ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. చేవెళ్ళ పార్లమెంటు పరిధిలోని శంకరపల్లి ప్రాంతంలో శంకరపల్లి మండలం మున్సిపల్లో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తల మీటింగ్. ఈ యొక్క కార్యక్రమానికి మరి పెద్దలు స్వామన్న గారు కానీ, అదేవిధంగా మేడం వెంకయ్య రెడ్డి గారు, యాదన్న గారు, మిగతా మిత్రులందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. వాళ్ళందరికీ నమస్కారాలు. కార్యక్రమంలో భాగంగా సమయం 13 రోజులు ఉంది ఎలక్షన్ రంగం మీద. ఈ 13 రోజుల లోపల వార్డు కమిటీలు కానీ, బూత్ కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ వాళ్ళందరినీ నిర్ధారణ చేసుకోవడం జరిగింది. అన్ని ప్రాంతాల్లో కూడా మరొకసారి కలిసికట్టుగా డిస్కస్ చేసుకోండి. రాబోయే 13 తారీఖున మేలో ఎన్నికల సందర్భంగా ఉదయంలోనే లేచి కారు గుర్తుపై ఓటేసి అత్యధిక శాతం ఓట్లతోని Kasani Gnaneshwar ముదిరాజు గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నా. మీ సేవ చేసుకునే భాగ్యం కల్పించమని ఆశిస్తున్నా. ధన్యవాదాలు.